హరి ఓం. శం నో మిత్రశ్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ చరాస్థిర దుస్వభావ రాశుల గురించిన మాస్టర్ గారు నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్తున్నారు. ఇది మేషం చరరాశి, వృషభం స్థిరరాశి, తర్వాత మిథునం దుస్వభావ రాశి, ఇట్లా ఉంటాయి కదా. ఇలాంటివి మూడు ఒక 4 3 అంటే 12 రాశులు అనుకున్నప్పుడు మనం ఈ రాశి చక్రాన్ని 4 భాగాలు చేస్తే ఒక భాగంలో చరాస్థిర దుస్వభావ రాశి అనేది నాలుగు డివిజన్స్గా ఉంటాయన్నమాట. చెప్పిన తర్వాత దీన్ని సింబాలిక్గా ఈ క్రాస్ 4 అంటే క్రాస్ లాగా, క్రాస్ అంటే ఇలా ఉంటుంది కదా. ఈ క్రాస్ అనేటటువంటిది 4, అక్కడ 3 క్రాసులు ఉంటాయని చెప్తారు మనకి. 3 క్రాసులు అంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు తాలూకు సిలువ కుట్టుబడిన క్రాస్ అని అర్థం కాదు. ఇక్కడ మనం విషయం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ క్రాస్ శిలువ అనేటటువంటిది యేసుక్రీస్తుని ఎక్కడైతే వాళ్ళు క్రూసిఫై చేశారో, యేసుక్రీస్తు కన్నా, యేసుక్రీస్తు పుట్టడానికన్నా ముందు ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఈ క్రాస్ అనే ఒక సింబల్ ఉంది అని మనకి పురాతన శాస్త్రవేత్తలు మనకి చెప్తారు. సో ఇక్కడ కార్డినల్ క్రాస్ అంటే చరరాశుల తాలూకు ఒక చతురస్రం, ఒక క్రాస్. ఫిక్స్డ్ క్రాస్ స్థిరరాశుల తాలూకు చతురస్రం. ఆ తర్వాత దుస్వభావ రాశుల క్రాస్, ఇది బ్యూటిఫుల్ సైన్స్. ఇది ఇట్లాగా 4 క్రాసులు ఉంటాయి. దాని గురించి మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ 3 జతల అంటే చరాస్థిర దుస్వభావ రాశుల్లోని ప్రతి ఒక్కటి శిలువకు 4 భుజములుగా ఏర్పడ్డాయి. 4 చరరాశులు చరరాశి సులువుగాను, 4 చరరాశులు అంటే ఏంటి? 4 చరరాశులు అంటే మేషము, కర్కాటకము, తుల, మకరము. ఇది ఒక క్రాస్. 4 స్థిరరాశులు, 4 స్థిరరాశులు ఏంటి? వృషభము ప్లస్ సింహము ప్లస్ వృశ్చికము ప్లస్ కుంభము. ఇది 4 స్థిర రాశులు. 4 దుస్వభావ రాశులు అంటే చాలా ఈజీ. 4 కార్నర్స్: మిథునము, కన్య, ధనుస్సు, మీనం 4. ఇవి ఏమవుతాయంటే 4 దుస్వభావ రాశులు దుస్వభావ రాశి సిలువగాను ఏర్పడ్డాయి. ఈ 3 సిలువలు క్రీస్తు మరొక ఇరువురితో కలిసి సిలువ వేయడాన్ని సూచిస్తాయి. దీనికి బైబిల్కి సంబంధం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. దీని ఈసోటెరిక్ అస్ట్రాలజీలో ఈ క్రాసెస్ గురించినటువంటి ఎక్స్ప్లెనేషను చాలా గ్రాండ్గా చాలా గొప్పగా ఇచ్చారు Djwal Khul మహర్షి Alice A Bailey ద్వారా. అలాగే మాస్టర్ గారు కూడా ఫిక్స్డ్ క్రాస్ అని అంటారు దాన్ని, ఫిక్స్డ్ సైన్స్ క్రాస్ అంటారు. దాంతో కూడా మాస్టర్ గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. కేపీకే గారు, భారతీ కుమార్ గారు కూడా ఒక పుస్తకం రాసినట్టుగా నాకు గుర్తున్నది, ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను. కానీ ఇదంతా కూడా స్థిర రాశుల తాలూకు క్రాస్ గురించినటువంటి చాలా గొప్ప ఎక్స్ప్లెనేషన్స్ వాళ్ళు ఇచ్చారు. ఓపుకున్నటువంటి వాళ్ళు చదువుకోండి. ఇందులో మధ్య క్రాస్ మీద అంటే ఏంటి, చరరాశుల తాలూకు క్రాస్ ఒకటి, స్థిర రాశుల తాలూకు క్రాస్ ఒకటి, దుస్వభావ రాశుల తాలూకు క్రాస్ ఒకటి ఉన్నప్పుడు మధ్యలో ఉండే శిలువ మీద అంటే ఈ ఫిక్స్డ్ సైన్స్ ఉన్నటువంటి ఈ స్థిర రాశులు ఉన్నటువంటి క్రాస్ మీద మనకి సిలువ, జీసస్ని సిలువ వేశారు అంటారు. మధ్య దాని మీద ఎందుకు సిలువ వేశారు, ఈ పక్క ఆ పక్క ఎందుకు వేయలేదు అనేటటువంటి దాని గురించి చాలా ఎక్స్ప్లెనేషన్ అంతా ఉంది. అది ఇక్కడ మనకి నేను ఇక్కడ దాన్ని ఇక్కడ తీసుకోవట్లేదు. ఈ మూడింటిలోనూ స్థిరరాశుల సిలువ రక్షకుని సిలువ వేయటాన్ని సూచిస్తుంది. మరి యొక్క ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి సిలువ యొక్క రెండు వరుస రాశులు చరాశుల దుస్వభావ రాశులు ఒక రాశికి ఇంకొక రాశికి మధ్యన 90 డిగ్రీల సంబంధం కలిగి ఉంటాయి. ఇది అంటే ఒక రాశి ఇంకొక రాశికి మధ్య ఈ మూడు క్రాసెస్లో 90 డిగ్రీస్ అంటే కేంద్ర దృష్టి అంటాం కదా, కలిగి ఉంటాయి. దీన్ని కేంద్ర దృష్టి అని అంటారు. ఇది దిక్సూచిలోని రెండు బిందువులను అనన్యము ఐతరేయము, సబ్జెక్టు ఆబ్జెక్టివ్ కప్పి ఉంచుతుంది లేదా మరుగుపరుస్తుంది. ఈ కేంద్ర దృష్టి వలన చెడు ప్రభావం ఉంటుందని అనుకోవడం ఒక అంధవిశ్వాసం. మామూలుగా ఇండియన్ ఆస్ట్రాలజీలో కేంద్ర దృష్టిలో వాళ్ళ అశుభం అని ఎక్కడా మనకి చెప్పరు. ఏ రెండు గ్రహాల మధ్య ఏ దృష్టి ఏర్పడుతున్నది, ఆ రెండు గ్రహాలు అశుభరాశులా శుభరాశులా అనేటటువంటి ఒక డివిజన్ ఉంటుంది. Including that, apart from that, Indian అస్ట్రాలజీలో శుభదృష్టి అశుభ దృష్టి అనేది ఆ కాలిక్యులేషన్స్ వేరు, వెస్ట్రన్ అస్ట్రాలజీలో శుభదృష్టి అశుభ దృష్టి అనే కాలిక్యులేషన్ వేరు. అట్లా శుభగ్రహాలు అశుభగ్రహాలు అని అర్థం చేసుకునే చోట కూడా ఇండియన్ అస్ట్రాలజీలో ఒక రకంగా అర్థం చేసుకుంటారు, వెస్ట్రన్ అస్ట్రాలజీలో ఒక రకంగా అర్థం చేసుకుంటారు. నేను ఈ డివిజన్ గురించి నేను చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను కాబట్టి మళ్ళీ ఇక్కడ నేను ఇవ్వట్లేదు. ఇంతవరకు మనం ఏం అర్థం చేసుకోవాలంటే వెస్ట్రన్ అస్ట్రాలజీలో చెప్పినట్టుగా కేంద్ర దృష్టిలో చెడు ప్రభావాన్ని ఇస్తాయనేది మాత్రం కరెక్ట్గా సుమా అని ఇక్కడ అదొక గుడి నమ్మకం సుమా అని చెప్తున్నారు. మనం అనుకునే ఈ అశుభ దృష్టి అసంపూర్ణత నుండి సంపూర్ణత ప్రసాదించడానికి ఇవ్వబడిన ఒక అవకాశాన్ని సూచిస్తుంది. ఈ పాయింట్ మనకి అర్థం కావాలి. ఈ కేంద్ర దృష్టిలో నేను ఇంతకు ముందు కూడా చాలా మాటలు నేను మీకు చెప్పున్నాను. పెద్ద పెద్ద వాళ్ళ తాలూకు హార్స్కోప్స్ చూసినట్లయితే వాళ్ళ హార్స్కోప్స్లో ఎక్కువ కేంద్ర దృష్టిలే ఉంటాయి, అంటే స్క్వేర్సే ఉంటాయి. 9 degrees angle between two planets ఎక్కువ ఉంటాయి. ఎక్కువ కేంద్ర దృష్టిలో ఉన్నటువంటి జాతకాల్లో ఇన్ జనరల్ మామూలుగా వాళ్ళ చిన్నతనంలో వాళ్ళు చాలా కష్టాలు పడతారు, చాలా ఒడిదుడుకులు వాళ్ళు పడతారు జీవితంలో. జీవితంలో వాళ్ళు ఏదన్నా ఒకటి సాధించాలంటే వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళు చేసి హర్డిల్స్ అన్ని దాటి అనుకున్నది సాధించి కష్టాలను అధిగమించి వాళ్ళు ఒక ఏజ్ వచ్చేటప్పటికి జీవితంలో చాలా హైయెస్ట్ స్టేజెస్కి వెళ్ళిపోతారు. వాళ్ళు అద్భుతమైన విజయాలు వాళ్ళు అందుకుంటారు. అందుకే మీరు ఏ బయోగ్రఫీస్ అన్నా చదవండి, చదివితే చాలా పెద్దవాళ్ళుగా అప్పుడు ఏ రంగంలో అయినా సరే, అది ఎకనామికల్గా కావచ్చు, పొలిటికల్గా కావచ్చు, స్పిరిచువల్గా కావచ్చు, ఇండస్ట్రియల్ లైన్లో కావచ్చు, ఏ రంగంలో అయినా చూడండి మీరు. వాళ్ళ ఇప్పుడున్నటువంటి జనరేషన్స్ గురించి నేను చెప్పట్లేదు, మన పాస్ట్ జనరేషన్స్ మీరు చూసినట్లయితే, నాకన్నా ముందు జనరేషన్స్, అంతకన్నా ముందు జనరేషన్స్ మీరు చూసినట్లయితే మీకు ఖచ్చితంగా నేను చెప్పింది మీకు అర్థమవుతుంది. వాళ్ళ హార్స్కోప్స్ తీసుకుని మీరు స్టడీ చేయండి. దీనికి లాజిక్ ఏంటి అంటే 90 degrees ఉన్నప్పుడు ప్లానెట్కి ఒక ప్లానెట్, అందులో ఫాస్ట్గా మూవ్ అయ్యే ప్లానెట్ ఏదైతే ఉంటుందో అది 90 degreesలో ఇప్పుడు ఉదాహరణకి సన్ స్క్వేర్ జూపిటర్ ఉందనుకుందాం ఉదాహరణకి జూపిటర్ స్క్వేర్ సన్ ఉందనుకుందాం. జూపిటర్ స్లో ప్లానెట్, సన్ ఏమో ఫాస్ట్ ప్లానెట్. ఈ సన్ను నెమ్మదిగా ముందుకు వస్తుంటుంది కదా ప్రోగ్రెస్ హార్స్కోప్లో వచ్చినప్పుడు అదేమవుతుంది, నెమ్మదిగా ఆ 90 డిగ్రీల నుంచి నెమ్మదిగా నెమ్మదిగా 120 డిగ్రీస్కి వస్తుంది. అంటే 30 years పడుతుంది సన్ను 30 డిగ్రీలకు వెళ్ళాలంటే. Degree is equal to 1 year. So 120 డిగ్రీస్కి వచ్చినప్పుడు ఏ ఆస్పెక్ట్ ఫామ్ చేస్తుంది? అది ట్రైన్ ఆస్పెక్ట్, కోణ దృష్టి ఫామ్ చేస్తుంది. ఆ కోణ దృష్టి ఫామ్ చేసినప్పుడు ఏమవుతున్నట్లయితే అశుభ దృష్టి అనేటటువంటి కేంద్ర దృష్టి ఏమవుతుందంటే శుభ దృష్టి అనేటువంటి ట్రైన్ ఆస్పెక్ట్ కోణ దృష్టిలోకి వచ్చేస్తుంది. అప్పుడు ఈ పడ్డ కష్టం అంతా ఉంటుంది కదా, ఆ కష్టం అంతా ఆ జాతకుడి జీవితంలో ఆ శ్రమ కానీ, అతని తాలూకు అభ్యాసం కానీ, అతని తాలూకు సంకల్పం కానీ, పట్టుదల కానీ, ఇదంతా కూడా ఒక అసెట్గా మారి అవన్నీ కూడా ఫలితాన్ని ఇస్తాయి 30 years పోయిన తర్వాత. అంటే ఆ డిగ్రీస్ని బట్టి ఉంటుంది. ఇది నేను ఈ మన ప్రోగ్రెసివ్ ఆస్ట్రాలజీ చెప్పినప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, మనం అనుకునే అశుభ దృష్టి అసంపూర్ణత నుండి సంపూర్ణత సాధించడానికి ఇవ్వబడిన ఒక అవకాశాన్ని సూచిస్తుంది. ఇన్పర్ఫెక్షన్ నుంచి పర్ఫెక్షన్లోకి తీసుకెళ్తుంది. కాకపోతే అందరూ ఇట్లాగా అవుతారా అంటే అందరూ ఇట్లాగా అవరు. ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో అయినట్లయితే ఆ ఆస్పెక్ట్స్ అయినా హెల్ప్ చేయాలి. స్పిరిచువల్ అస్ట్రాలజీలో అయినట్లయితే ఆధ్యాత్మికమైనటువంటి భావన కానీ సాధన కానీ నడిపించేటటువంటి ఒక సద్గురువు కానీ, ఆ సద్గురువు తాలూకు మార్గానికి, సద్గురువు తాలూకు పాదాలకి జీవితాన్ని అంకితం చేసినటువంటి శిష్యులు కానీ ఉన్నట్లయితే వాళ్ళు అది ఒక సాధనగా తీసుకొని తమ జీవితానికి ఒక పరీక్షగా వాళ్ళు తీసుకొని ఆ అపరిపక్వత నుంచి ఎక్కడైతే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో దాన్ని అధిగమించి దాన్ని దాటి వాళ్ళు విజయం పక్క అడుగులేస్తారు సుమా అని తెలుసుకోవాలి. ఇది మామూలు హార్స్కోప్స్లో సాధ్యం కాదు, చాలా తక్కువ మంది జీవితాల్లో మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే ప్రపంచంలో మీకు చాలా తక్కువ మంది గొప్పవాళ్ళు, మహాత్ములు ఉంటారు. ఎందుకు తక్కువ నెంబర్ ఉంటారు అంటే కారణం ఇది. జనకాలంలో జాతకంలో కేంద్ర దృష్టి, భవిష్యత్తులో దేవమాన దశలో కోణ దృష్టి మారుతుందని ఇంగిత జ్ఞానం వల్ల తెలుస్తుంది. మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. గుప్త సాధకునికి ప్రతిబంధకము దానిని అధిరోహించడానికి ఒక సాధనంగా మారుతుంది. ఇక్కడ ఒకే విభాగానికి చెందిన రెండు రాశులు ఒకదానికొకటి పరస్పరం కేంద్రంలో ఉండటంలో ఒక ఉన్నతమైన తత్వం ఉంది. ఇది చెప్తున్నారు మాస్టర్ గారు. ఏంటంటే గుప్త సాధకుని అక్కల్టిస్ట్ అన్నారు. అక్కల్టిస్ట్ అంటే ఆధ్యాత్మిక మార్గంలో, ఈ ఉపాసన మార్గంలో ముందుకెళ్తున్నటువంటి వాడికి ఏ ప్రతిబంధకమైనా కూడా దాన్ని అధిరోహించడానికి ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు పై మెట్టు ఎక్కాలంటే మనం ఏం చేస్తామండి? కింద మెట్లన్నీ ఎక్కి కదా పై మెట్టు ఎక్కాలి మనం. Simple example. ఒకసారి మధ్యలో ఒక మెట్టు ఉండదు, కొంచెం కాలు ఎత్తుగా వేసి ఎక్కాల్సి వస్తుంది. నిచ్చెనలో మధ్యలో ఒక స్టెప్ పోయిందనుకోండి, రెండో స్టెప్కి వెళ్ళాల్సి వస్తుంది, కొంచెం కష్టపడి వెళ్ళాల్సి వస్తుంది. గ్రిప్ గట్టిగా పట్టుకుని వెళ్తాడు. వెళ్ళేవాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఆగిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే జీవితంలో వచ్చే కష్టాలను కానీ, బాధలను కానీ, పరీక్షలను కానీ తట్టుకుని నిలబడి ఎంత కష్టమైనా ముందుకు వెళ్దాం అనుకునేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ కష్టం పడలేక తప్పుడు మార్గాలంటే వెళ్ళి పతనం అయిపోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. సోమరిపోతనంతో అసలు ప్రయత్నం చేయనటువంటి వాళ్ళే కొంతమంది ఉంటారు. కానీ నిజమైన సాధకుడు కానీ, కార్య దక్షత ఉన్నటువంటి వాడు కానీ, కార్యదీక్ష ఉన్నటువంటి వాడు కానీ వాళ్ళు మాత్రం అన్ని మెట్లు అధిరోహించి ఉత్తమ స్థితిని వాళ్ళు చేరుకుంటారు. మాస్టర్కి ఏం చెప్పారంటే ఇక్కడ ఒక విభాగానికి చెందిన రెండు రాశులు ఒకదానికొకటి పరస్పరం కేంద్రంలో ఉండడంలో ఒక ఉన్నతమైన తత్వం ఉంది. ఇది అంటే ఏంటి?
మీకు స్థిర రాశి గురించి చెప్పుకుందాం. స్థిర రాశి, మొట్టమొదటి స్థిర రాశి ఏంటి మనకి? వృషభం. దాని తర్వాత స్థిర రాశి ఏంటి మనకి? సింహం. సింహానికి వృషభానికి మధ్య ఎన్ని డిగ్రీస్ ఉంటాయి? 90 డిగ్రీస్ ఉంటాయి. 90 డిగ్రీస్ ఉన్నప్పుడు ఆ వృషభ రాశి స్థిర రాశి అయినప్పుడు కూడా అది భూతత్వపు రాశి. సింహరాశి స్థిర రాశి అయినప్పుడు కూడా ఇది అగ్నితత్వపు రాశి. స్థిర రాశులే, అది భూతత్వం, ఇది అగ్నితత్వం. పరస్పర కేంద్ర దృష్టి ఉంది ఇక్కడ. ఎట్లా ఇది కేంద్ర దృష్టి అంటే సాధారణంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయని కదా మనం అనుకుంటున్నాం. మనం ఈ రెండు స్థిర రాశులే కదా. దీనికి చెప్తున్నారు మాస్టర్ గారు, ఒక ఉన్నతమైన తత్వం ఉంది సుమా అని చెప్తున్నారు దీనికి. అదేంటో మనకి తర్వాత క్లాసెస్లో మనం చెప్పుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నాం. పదార్థము మ్యాటర్, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అని 5 భౌతిక స్థితుల్లో ఉంటుంది. అది అంటే పృథివీ, ఆపస్, తేజు, వాయు, ఆకాశములు. పృథివీ ముందు నుంచి కింద నుంచి మొదలు పెడితే జలము, అగ్ని, వాయువు, ఆకాశం. పైనుంచి మొదలు పెడితే ఆకాశం, వాయువు, అగ్ని, జలము, పృథివీ. ఈ 5 స్థితులను 5గురు విశ్వదేవతలు పరిపాలిస్తూ ఉంటారు. ఈ 4 స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ ఏదైతే ఉందో అది దాన్ని 5గురు విశ్వదేవతలు అంటే కాస్మిక్ దేవాస్ అంటాము, వాళ్ళు పరిపాలిస్తూ ఉంటారట. 4 స్థితులు ఐదవ దాని గర్భంలో పొదగబడతాయి. 4 స్థితులు అంటే ఏంటి? పృథివీ, ఆపస్, తేజు, వాయువు. ఈ 4 కూడా ఆకాశంలో పొదగబడి ఉంటాయి, ఆకాశం లోపల ఉంటాయన్నమాట. ఇవి వృత్తాకారముగా చోటు 4 పదార్థ స్థితులను ఒక శిలువలా తనలో ధరించి ఉంటుంది. వృత్తాకారంగా చోటు ఏదైతే ఉందో 4 స్థితులు, మరి పృథివీ, ఆపస్, తేజు, వాయువు ఉంది కదా, స్థితులను ఒక సిలువలా తనలో ధరించి ఉంటుంది, ఇలా ధరించి ఉంటుంది. అదే కదా మన WTT symbol, అదే కదా, సర్కిల్ మధ్యలో స్క్వేర్, ఆ స్క్వేర్ని మనం కలిపితే WTT symbol అయిపోతుంది. అగ్ని జలము రెండు ఒకదానికొకటి కేంద్రంలో ఉంటాయి. ఇట్లా ఇలా స్క్వేర్ అంటే అంతే కదా, ఇలా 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 4 ట్రయాంగిల్స్ వస్తాయి కదా మీకు అక్కడ. అది ఇది వృత్తాకారముగా చోటు 4 పదార్థ స్థితులను ఒక సిలువలా దానిలో ధరించి ఉంటుంది. అగ్ని జలం ఒకదాని ఒకటి కేంద్రంలో ఉంటాయి. అగ్నితత్వపు రాశి అయిన మేషరాశి జలతత్వపు రాశి అయిన కర్కాటక రాశికి కేంద్రంలో ఉండటం మనం చూసాము. ఇది మేషానికి కర్కాటకం 90 డిగ్రీలో ఉంటుంది, అలాగే వృషభానికి సింహం 90 డిగ్రీలో ఉంటుంది. ఆ 4 చెప్తున్నారు మాస్టర్ గారు. అగ్ని జలం ఒకదానికొకటి శత్రువులుగా కనిపిస్తూ ఉంటాయి, కానీ అగ్ని జలం ఒకదానికొకటి శత్రువులుగా కనిపిస్తూ ఉంటాయి. ఏంటి? మేషము చర్రాశి, కర్కాటకం చర్రాశి, అది అగ్నితత్వ జలరాశి. అగ్నికి జలానికి పడుతుందా?
అగ్ని మీద నీళ్ళు వేసినా అగ్ని చల్లారిపోతుంది, నీళ్ళలో అగ్ని వేసినా చల్లారిపోతుంది. పెద్ద అగ్ని అయితే ఎన్ని నీళ్ళు కూడా ఆర్పలేవు కదా. అట్లాగే బడబాగ్ని అంటాం, సముద్రం మధ్యలో బడబాగ్ని ఉంటుందని చెప్తారు. ఆ బడబాగ్ని నీళ్ళే ఆర్పితే ఆర్పలేవు కదా. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, అగ్ని జలము ఒకదానికొకటి శత్రువుల్లా కనిపిస్తూ ఉంటాయి. కానీ బ్రహ్మాండ రసాయన శాస్త్రం అగ్ని వల్ల జలము వాయువు నుండి ఉత్పన్నమవుతుందని గుర్తించింది. అంటే కాస్మిక్ కెమిస్ట్రీ అనే బ్రహ్మాండంలో ఉండేటటువంటి ఆ రసాయన శాస్త్రం ఏం చెప్తుందంటే అగ్ని వలన జలము వాయువు నుండి ఉత్పన్నం అవుతుందని గుర్తించింది. అగ్ని వల్ల జలము వాయువు నుండి, అగ్ని వల్ల జలము వాయువు నుండి ఉత్పన్నం అవుతుందని గుర్తించింది. అగ్ని వల్ల ఈ నీళ్ళట వాయువు నుండి పుడుతున్నాయని చెప్పి గుర్తించిందటండి. ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాస్టర్ గారు. ఈ అగ్నిని విద్యుదాగ్ని అని పిలుస్తారు. ఏ అగ్నిని? ఏ అగ్ని వల్ల అయితే వాయువులో జలం పుడుతుందో అలాంటి అగ్నిని విద్యుదాగ్ని అని పిలుస్తారు. కాస్మిక్ ఫైర్ అని ఏదో పేరు ఇంగ్లీష్లో ఉండి ఉంటుంది. అందుకే మీరు సైమల్టేనియస్గా ఇంగ్లీష్లో కూడా ఈ పారాగ్రాఫ్ చదువుకుంటూ ఉండండి. కరెక్ట్ వర్డ్స్ మాస్టర్ గారు వేస్తారు. యాక్చువల్గా నేను చెప్పాను, ఇలాంటి వచ్చిన చోట ఇంగ్లీష్ వర్డ్స్ కూడా ఉపయోగించమని చెప్పాను, వీళ్ళు మధ్యలో ఉపయోగించట్లేదు. ఎలక్ట్రిక్ ఫైర్ అని ఉపయోగించారేమో మాస్టర్ గారు తెలియదు. ఇప్పుడు నెక్స్ట్ టైం నేను ముందే చూసుకుని నేను ఇంక్లూడ్ చేస్తాను అవి. అలాగే ఆధ్యాత్మిక మార్గంలోని సాధకుడు పరస్పర వ్యతిరేక కోణాలలో ఉన్నట్లు కనిపించే వాటిచే ఆకర్షింపబడి వాటి సహకారం సాంగత్యం పొందుతాడు. అంచేత ఆధ్యాత్మిక మార్గంలో ఉండే సాధకుడు ఎవరైతే ఉంటాడో పరస్పర వ్యతిరేక కోణాల్లో ఉన్నట్లు కనిపించే వాటిచే, అంటే పరస్పరం ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉన్నట్టుగా కనిపించే వాటితే అట్రాక్ట్ అవుతాడట, వాటి సహకారము సాంగత్యం పొందుతాడట. పైకేమో భౌతికమైన కక్షలో చూస్తే రెండు వేరువేరుగా కనిపిస్తాయి. వేరువేరుగా కనిపించే చోట, ఆ ఘర్షణ ఉన్న చోట, ఆ వ్యత్యాసం ఉన్న చోట, ఆ వైరుధ్యం ఉన్న చోట మనం వెళ్ళడానికి ఇష్టపడం కదా. ఆధ్యాత్మికంగా సాధనలో ఉన్నటువంటి వాడు మాత్రం అటుపక్క వెళ్ళడానికి ఇష్టపడి వాడి సహకారాన్ని సాంగత్యాన్ని పొందుతాడట. వ్యతిరేకత లేక శత్రుత్వము ఒక పరీక్ష లేదా విచారణ లాంటిది, దానిలో అతను ఉత్తీర్ణత పొందాలి అనే సిద్ధాంతం మిగిలిన విషయాలు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఈ వ్యతిరేకము, పరీక్షలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నిటిలో కూడా వాడు ఉత్తీర్ణత పొందాలనే సిద్ధాంతం కూడా ఇక్కడ ఉంది సుమా అని చెప్తున్నారు. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి.
మనం హార్స్కోప్స్ కంపాటిబిలిటీ చూస్తాం. మనం హార్స్కోప్స్లో మనం కంపాటిబిలిటీ చూస్తున్నప్పుడు సాధారణంగా ఇద్దరు అబ్బాయి అమ్మాయి హార్స్కోప్స్లో, ఇది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కన్హా శాంతివనంలో, ఈ కంపాటిబిలిటీ నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను నాతో ఆ క్లాస్కి వచ్చిన సెమినార్కి వచ్చినటువంటి వాళ్ళకి. ఇద్దరు లగ్నాలు కేంద్రంలో ఉన్నా కానీ, ఇద్దరు చంద్రులు కేంద్రంలో ఉన్నా కానీ, ఇద్దరు సూర్యులు, ఇద్దరి జాతకాల్లో సూర్యులు కేంద్రంలో ఉన్నా కానీ, ఆ అబ్బాయి జాతకంలో శుక్రుడు, అమ్మాయి జాతకంలో కుజుడు కేంద్రంలో ఉన్నా కానీ, ఇట్లాగా కొన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఆ కేంద్రాల్లో ఉంటుండగా ఆ పిల్లలకి ఏమైనా మనం పెళ్లి చేసామంటే వాళ్ళ జన్మంతా కొట్టుకు చేస్తారు వాళ్ళు. అంటే సైకలాజికల్గాను వాళ్ళ మధ్య కంపాటిబిలిటీ ఉండదు, ఎమోషనల్ లెవెల్లోనూ కూడా కంపాటిబిలిటీ ఉండదు, ఇండివిజువాలిటీ పర్సనాలిటీ లెవెల్లో కంపాటిబిలిటీ ఉండదు, మ్యారిటల్ ఆస్పెక్ట్లో కంపాటిబిలిటీ ఉండదు, ఇంకా స్పిరిచువల్ ఆస్పెక్ట్స్ సంగతి మర్చిపోండి. అలాంటి వాళ్ళకి వివాహాలు చేయడానికి మనం మన వరకు వస్తే ఇది బాగుండలేదు వద్దని చెప్పేస్తాం మనం. లేదంటే 33 పాయింట్లు 28 పాయింట్లు కలిసినాయి, పంచాంగం చూసిన పంతులు గారేమో అద్భుతంగా ఉన్నాయి పాయింట్స్, పెళ్ళి చేయమంటారని చెప్పి అంటారు. అంటే మనం ఏం చెప్తామంటే, నేనేం చెప్తానంటే, నా వరకు ఇది బాగుండలేదు, పంతులు గారు ఎవరైనా చాలా బాగుందని చెప్పినట్లయితే మీరు దయచేసి నన్ను వదిలిపెట్టేసి ఆయన మాట మీద వెళ్ళిపోండి, నమ్మకంతో వెళ్ళిపోవాలి. అందరూ మన ముందు జనరేషన్స్ ఎవరు కూడా జాతకాలు చూసి పెళ్ళి చేసుకున్నారో లేదు కదా, ఎన్నాళ్ళ నుంచో అదే పంతులు గారు మీకు ఇంట్లో జాతకాలు చూస్తున్నారని చెప్తున్నారు, మీరు మీ అందరూ బాగున్నారు కదా, కాబట్టి మీరు ఏదో డెసిషన్ తీసుకోండి, ఇద్దరు డెసిషన్స్ వద్దని చెప్పి నేను నెమ్మదిగా అందులో బయటకు వస్తాను. ఎందుకు చెప్తాను మీకంటే, అబ్బాయి అమ్మాయి హాస్కోప్లో 60 డిగ్రీస్ కానీ 120 డిగ్రీస్ ఆస్పెక్ట్స్ కానీ ఉన్నట్లయితే వాళ్ళ మధ్య మంచి అవగాహన ఉంటుంది. 60 డిగ్రీస్ అంటే అర్థం ఏంటి? మేషం 60 డిగ్రీ, మేషానికి ధనుస్సు, సారీ మేషానికి మిథునం 60 డిగ్రీస్, 60 డిగ్రీలు ఉంటుంది. మూడో రాశి కదా అది. మేషం అగ్నితత్వపు రాశి, మిథునేమో వాయుతత్వపు రాశి. అగ్నికి వాయువుకి ఫ్రెండ్షిప్ ఉంటుంది. సెక్సువల్ ఆస్పెక్ట్ లేదు. మేషరాశి సింహరాశి అగ్నితత్వపు రాశులు రెండు కూడా 120 డిగ్రీస్ ఉంటాయి. ఇద్దరిది ఒకే రకమైన టెంపర్మెంట్ ఉంటుంది, ఒకేలాగా ఆలోచిస్తారు. అదే 90 డిగ్రీస్ అయినట్లయితే 60 20 డేస్ 60 డిగ్రీస్ అయినా పర్వాలేదు, 120 డిగ్రీస్ అయినా పర్లేదు, ఆ తత్వాలు సరిపోతాయి. కానీ 90 డిగ్రీస్కి ఇబ్బంది అవుతుంది. ఇక్కడే రహస్యం ఉంది. ఈ అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా మా సీకే గారు లాంటి ఒక మహాత్ముడి దగ్గర ఇద్దరు, ఈ రెండు ఫ్యామిలీస్, అది అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా సాధన చేసుకుంటున్నారు అనుకోండి. ఆ రెండు ఫ్యామిలీస్ మాస్టర్ గారికి సమర్పణ చెందినటువంటి ఫ్యామిలీస్ అనుకోండి.
అనుకోండి, రెండు ఫ్యామిలీస్ మాస్టర్ గారి తాలూకు మార్గాన్ని త్రికరణ శుద్ధిగా అనుకరిస్తున్నాయి అనుకోండి. అలాంటి చోట్ల మాస్టర్ గారు లాంటి వారు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళిద్దరి గ్రహాలకి 90 డిగ్రీస్ ఉన్నప్పటికీ కూడా వివాహం చేస్తారు. ఎందువల్ల అంటే ఈ పైన ఏం చెప్పారు, స్పిరిచువల్ అస్ట్రాలజీకి వచ్చేటప్పటికి ఇండివిజువాలిటీ అండ్ పర్సనాలిటీ లెవెల్ దాటి సోల్ లెవెల్లోకి వెళ్తున్నప్పుడు, సాధనలో వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రెండింటికి మధ్య ఉండే వైవిధ్యాన్ని, వైరుధ్యాన్ని వాళ్ళు దాన్ని పాజిటివ్గా మార్చుకోవడంలోనే వాళ్ళ జీవితం అంతా కూడా ఒక సాధన అయిపోతుంది. వాళ్ళ మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ కూడా దాన్ని వాళ్ళు ఓవర్కమ్ చేసి దాన్ని నెగిటివ్గా ఇన్సిడెంట్ ప్రెసిపిటేట్ అయ్యేదాకా వాళ్ళు తెచ్చుకోరు. తెచ్చుకున్న పైన గురువు ఉంటాడు, ఆరు కుటుంబ పెద్దలు ఉంటారు, వాళ్ళంతటా వాళ్ళకి తెలిసిన జ్ఞానం ఉంటుంది, ఆ విచక్షణ వివేకం ఉంటుంది. అది ఆ జీవితం మొత్తం వాళ్ళకు ఒక సాధన అయిపోతుంది. టు ఓవర్కమ్ ఆ స్ట్రగుల్ ఓవర్కమ్ కావడంలో దానివల్ల ఏమవుతుంది తెలుసా, ఈ స్ట్రగుల్లో ఈ ఓవర్కమ్ అయ్యేటువంటి స్ట్రగుల్ ఏమవుతుంది తెలుసా, విరుద్ధంగా ఉన్న రెండు కూడా సామీప్యానికి వచ్చేస్తాయి, ఒకటిగా అయిపోతాయి. అది స్పిరిచువల్ అస్ట్రాలజీలో ఉండే బ్యూటీ అది. అందుకే మాస్టర్ గారు ఆధ్యాత్మిక సాధన, ఆధ్యాత్మిక సాధన అని ఎందుకు పదే పదే ఆయన ఉపయోగిస్తుంటారంటే సాధనలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే సాధ్యం. ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి ఇంకో పాయింట్ కూడా చెప్తాను మీకు. పక్క పక్క రాసులు ఉంటాయి. ఉదాహరణకి మేష రాశి ఉందనుకోండి, అగ్నితత్వపు రాశి. పక్కనే వృషభం ఉంది, అది భూతత్వపు రాశి. మేషం చర రాశి, వృషభం స్థిర రాశి. ఎక్కడ కుదురుతుందా దీనికి దానికి సంబంధం? అందుకే ఇండియన్ అస్ట్రాలజీలో అది కరెక్ట్గా వాడి గుర్తు ద్వా ద్విద్వసమ సరిగ్గా వాడి గుర్తు రావట్లేదు. పక్క అంటే ఒకదానికొకటి 12, ఒకదానికొకటి 2 అనమాట. మేషానికి వృషభము రెండో రాశి అవుతుంది, వృషభానికి మేషం 12వ రాశి అవుతుంది. వాళ్ళకి పెళ్లి చేయొద్దంటారు. ఇద్దరు చంద్రులు పక్క పక్కన ఉన్నారనుకోండి, పక్క పక్క రాశుల్లో వీళ్ళు పెళ్లి చేయకండి, ఇబ్బందులు పడతారంటారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. మరి ఇదంతా చెప్పాలంటే మీకు నేను ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలోకి వెళ్ళిపోవాలి, అటుపక్క వెళ్ళడం లేదు మనం. సో పెళ్లి చేయొద్దంటారు. ఎందుకు చేయొద్దు అంటారంటే పక్క పక్క రాశులు, పక్క పక్క లగ్నాలైనా, పక్క పక్క ముఖ్యంగా చంద్రుడు పక్క పక్కన ఉన్న సూర్యుడు ఉన్నప్పుడు కూడా ఎందుకు పెళ్లి చేయొద్దంటారంటే ఇండియన్ అస్ట్రాలజీలో ఎక్కువ చంద్రుడిని పట్టించుకుంటారు. చేయకూడదంటే ఎంటైర్లీ టూ డిఫరెంట్ టెంపర్మెంట్స్ ఉంటాయి వాళ్ళ మధ్య. చరరాశి ఏమో ఇప్పుడు అలా చలిస్తూ ఉంటుంది, ప్రోగ్రెసివ్గా ఉంటుంది, change and change and change, చాలా క్రియేటివ్గా ఉంటుంది. వాళ్ళకి భౌతికమైనటువంటి వస్తువుల మీద కానీ వాటి మీద కానీ వాళ్ళకి ఎక్కువ పెద్ద పట్టింపు ఏమి ఉండదు, వాళ్ళకి అలా వెళ్ళిపోతుంటారు వాళ్ళు. చరరాశి కదా. స్థిరరాశి బాగా భూతత్వపు రాశి కదా, అది పైపచ్చు భూతత్వము ప్లస్ స్థిరరాశి, అగ్నితత్వము చరరాశి. సో స్థిరరాశి ఏమవుతుంది, భూతత్వ రాశి కాబట్టి చాలా సాలిడ్గా ఉంటుంది, చాలా ప్రాక్టికల్గా ఉంటుంది, చాలా కన్స్ట్రక్టివ్గా ఉంటుంది, చాలా మొండిగా ఉంటుంది, నెగిటివ్ సైడ్ మూర్ఖత్వంగా ఉంటుంది. వీళ్ళేమో మొత్తం అంతా మెటీరియలిస్టిక్గా ఆలోచిస్తారు, వాళ్ళు మొత్తం అంతానేమో క్రియేటివ్గానో సైంటిఫిక్గానో ఇంటలెక్చువల్గానో ఇంకోలా ఆలోచిస్తుంటారు. ఇద్దరు కుదరదు. ఏ రాశైనా తీసుకోండి, ఏ రాశైనా తీసుకోండి. సో ఇవన్నీ నేను చెప్తున్నాను కాబట్టి ఇవన్నీ మీరు కంపాటిబిలిటీ చూసేసి ఈ చిన్న ఇన్ఫర్మేషన్తోనే మీరేం డిసైడ్ చేసి అయ్యా ఎవరి జీవితాలతో ఆడుకోబోకండి. కానీ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను కొన్ని మీకు. కానీ స్పిరిచువల్ అస్ట్రాలజీలో వచ్చేటప్పటికి మళ్ళీ మాస్టర్ గారు లాంటి ఒక పరమ గురువు దగ్గర ఉన్నట్లయితే ఆ కోరి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు. ఎందుకు జీవితాన్ని వాళ్ళు సాధనగా అంకితం చేశారు కాబట్టి, పరమ గురువు మార్గంలో ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు కాబట్టి ఈ చిన్న విషయాల్ని ఓవర్కమ్ చేయలేకపోతే వాళ్ళు పెద్ద విషయాల దాకా వెళ్ళలేరు. ఇది చెప్పారు. ఇట్లాగా ఇవన్నీ ఇలాగ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే చాలా చాలా అలాగ పుంఖాను పుంఖాలుగా వస్తూనే ఉంటుంది. వచ్చే క్లాస్లో మళ్ళీ కలుసుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.